రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాల నాగిరెడ్డిని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదని, ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని tdp ఎమ్మెల్యే అభ్యర్థి తిక్కారెడ్డి అన్నారు. మండల పరిధిలో చట్నేపల్లి, మాధవరం, రచ్చమర్రి, మాలపల్లి గ్రామాల్లో ఆయన ప్రత్యేక వాహనంలో రోడ్ షో నిర్వహించారు. మాధవరం, రచ్చమర్రి గ్రామాల్లో tdp ఎంపీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ తాను గెలుస్తానని తెలిసి కర్గల్ గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం కల్పించారని ఆరోపించారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కేంద్ర మంత్రి అయినా ఆస్తులు సంపాదించుకోలేదని, ప్రజల మన్ననలు పొందారని, అటువంటి వ్యక్తులను గెలుపు ఎల్లప్పుడూ వెంటే ఉంటుందన్నారు. మాధవరంలో ముస్లింలకు షాదీఖానా ఏర్పాటు చేయిస్తామని హామీ ఇచ్చారు. జన ప్రతాపం ఉండాలని కోరుకుంటున్న బాలనాగిరెడ్డి మాత్రం గొడవలను సృష్టిస్తూ అరాచకాలను పాల్పడుతున్నారని, అలాంటి వ్యక్తికి ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. ఈ ఎన్నికల్లో రెండు ఓట్లను tdp ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. అంతకుముందు రచ్చమర్రిలో జరిగిన రోడ్ షోలో తిక్కారెడ్డి, ఆయన సతీమణి వెంకటేశ్వరమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. వేదవతి, గుండ్రేవుల, ఆర్జీఎస్ కుడి కాలువ, కేసీ కెనాల్ why pipe line పూర్తి చేసి రైతులకు, ప్రజలకు సాగు తాగునీటి ఇస్తామని tdp ఎంపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్నారు. మాధవరంలో తిక్కారెడ్డితో కలిసి tdp ఎంపీ అభ్యర్థి కోట్ల రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్, బీజేపీ, వైసీపీ కలిసి ప్రజలను మోసం చేస్తున్నాయని అన్నారు. అటువంటి వారిని నమ్మొద్దన్నారు. కోట్ల అంటే నమ్మకం అని అన్నారు. chandrababu కూడా నాలుగు ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు నిధులు ఇస్తున్నారని అన్నారు. దాడులకు పాల్పడిన ఎమ్మెల్యే బాలి నాగిరెడ్డి చిత్తుగా ఓడించి తిక్కారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ధర్మానికి అధర్మానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని కర్నూలు ఎంపీ అభ్యర్థి కోట సూర్యప్రకాష్ రెడ్డి అన్నారు. మండలంలో పరిధిలో ఉన్న చిత్నా చిన్న తుంబళం, బాపురం, కల్లుకుంట, పెద్ద కుడుము కొడుబూరు గ్రామాల్లో మంత్రాలయం tdp అభ్యర్థి తిక్కారెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కోట్ల మాట్లాడుతూ ధర్మానికి అధర్మానికి ఎన్నికలు జరుగుతున్నాయని, ఖచ్చితంగా ధర్మం గెలుస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలన్నారు. అనంతరం తిక్కారెడ్డి మాట్లాడుతూ వైసీపీ నాయకులు దొంగ దెబ్బ తీశారన్నారు. నాలుగేళ్ల కాలంలో బాలినాగిరెడ్డి ప్రజలకు చేసిందేమీ లేదని అన్నారు. ప్రచారానికి వెళ్తే దాడులు చేయడం, కాల్పులు జరిపించడం హేయమైన చర్య అని అన్నారు. వైసీపీకి బుద్ధి చెప్పే కాలం దగ్గర పడిందని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.